హాయ్ పిల్లలు, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కిడ్స్ బైబిల్ స్టోరీ చెప్పడానికి మీ పింకక్క మీ ముందుకు వచ్చింది. మీరు రెడీగా ఉన్నారా వినటానికి? పిల్లలు ఉదయాన్నే లెగుస్తున్నారా? బైబిల్ చదువుకుంటున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? పిల్లలు, మనము ఉదయాన్నే లేచి బైబిల్ తప్పకుండా చదువుకోవాలి, ప్రార్థన తప్పకుండా చేసుకోవాలి. అప్పుడే కదా దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటాం. మరి మీరు అలా చేస్తున్నారా? మీరు చేస్తారు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ సండే స్కూల్కి వెళ్తున్నారు కదా. సండే స్కూల్లో మొట్టమొదటిగా మనం ఇవే కదా నేర్చుకుంటాం. మీరు మంచి పిల్లలు, నాకు తెలుసు. అయితే పిల్లలు, మరి మీకు స్టోరీ వినటం ఇష్టమేనా? చెప్పనా? అరే రెడీ? రెడీగా ఉన్నారా పిల్లలు? అయితే నాతో వచ్చేయండి. మరి యేసయ్య బైబిల్లో మొట్టమొదటిసారిగా ఒక సూచక్రియ చేశాడు. అదేంటో మీకు తెలుసు కదా, చెప్తారా? ఎవరికి తెలుసు? ఓ, చాలామందికి తెలుసు. వెరీ గుడ్ పిల్లలు. అందుకే మనము సండే స్కూల్కి వెళ్తూ ఉంటే ఇలాంటివన్నీ తెలుస్తాయి. వెరీ గుడ్ పిల్లలు. మరి ఆన్సర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. నిజమే కదా, దేవుడు కొన్ని సూచక్రియలు చేశారు. ఆ సూచక్రియల్లో మొట్టమొదటిది ఇదే. చాలామంది ఏంటా అని ఆలోచిస్తున్నారా? అయితే వినేద్దామా? వచ్చేయండి. పిల్లలు, మీరు ఎప్పుడైనా పెళ్ళికి వెళ్ళారా? పెళ్ళి చూసాం కదా, ఎలా ఉంటుంది? చాలా సందడి సందడిగా ఉంటుంది. చాలామంది వస్తారు, బంధువులు వస్తారు, చుట్టాలు వస్తారు, స్నేహితులు వస్తారు, మన చుట్టుప్రక్కల వాళ్ళందరూ వస్తారు. మరి ముఖ్యంగా మనమేం చేస్తాము? చక్కగా రెడీ అవుతాం కదా, కొత్త బట్టలు వేసుకుంటాం, సందడి సందడి చేస్తాము, అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా పిల్లలు. మనకి పెళ్ళిలో ఇష్టమైనది ఏంటి? ఐస్ క్రీమ్ కదా పిల్లలు. ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా. ఇలా పెళ్ళికి వెళ్తున్నప్పుడు కానీ ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు కానీ మీరు బాగా ఎంజాయ్ చేస్తారు కదా ఐస్ క్రీమ్స్ తిని. నేను కూడా పిల్లలు. అయితే పిల్లలు, బైబిల్లో ఇలాగే ఒక పెళ్లి జరుగుతూ ఉంది. ఎక్కడో తెలుసా? నేను క్వశ్చన్స్ వేస్తూ ఉంటాను, అలాగే మధ్య మధ్యలో మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, మీరు చెప్పాలి. ఇంకొకటి ఏంటో తెలుసా? ఈ స్టోరీ చివరన ఒక క్వశ్చన్ వేస్తాను, దానికి ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టాలి మీరు. ఓకేనా పిల్లలు? అందుకే మొదటి నుండి చివరి వరకు జాగ్రత్తగా వినాలి. మీరు మంచి పిల్లలు కదా, చాలా జాగ్రత్తగా వింటారు. పిల్లలు, బైబిల్లో గలిలయ ప్రాంతంలో కానా అనే ఊరిలో ఒక పెళ్లి జరుగుతూ ఉంది. ఇలాగే చక్కగా మీకులాగే చిన్న చిన్న పిల్లలు సందడి చేస్తూ ఉన్నారు, ఆడుతూ ఉన్నారు, పాడుతూ ఉన్నారు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, కొత్త బట్టలు వేసుకున్నా కొత్త బట్టలు వేసుకున్నారు, అటు ఇటు తిరుగుతూ చాలా సంతోషంగా ఉన్నారు పిల్లలు. అక్కడ చాలా సందడిగా ఉంది. అయితే అక్కడికి ఎవరు వచ్చారో తెలుసా? మరియా వచ్చింది. మరియా ఎవరో తెలుసు కదా పిల్లలు మనకి, యేసయ్య తల్లి కదా పిల్లలు, మనందరికీ తెలుసు. యేసయ్య తల్లి పేరు మరియా. ఆమె కూడా అక్కడికి వచ్చింది. ఇంకెవరొచ్చారో తెలుసా? ఎవరొచ్చారు? యేసయ్య వచ్చాడు. వెరీ గుడ్ పిల్లలు, యేసయ్య కూడా ఆ పెండ్లికి వచ్చాడు. మరి యేసయ్య ఎక్కడ ఉంటే ఆయన శిష్యులు కూడా ఆయనతోనే ఉంటారు కదా. ఆయన శిష్యులు కూడా ఆ పెళ్ళికి వచ్చారు. అందరూ కూడా ఆ పెళ్లిలో ఉన్నారు. చాలా ఘనంగా జరుగుతూ ఉంది, చాలా సంతోషంగా జరుగుతూ ఉంది. అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు పిల్లలు. పెళ్ళంటేనే సందడి సందడి కదా. అయితే ఏం జరిగిందో తెలుసా? ఆ పెళ్లిలో మరి ఒక సమస్య వచ్చింది. ఏంటో తెలుసా పిల్లలు? అక్కడ ఆ విందులో ద్రాక్షారసం అయిపోయింది. పెళ్ళిలో ద్రాక్షారసం ఏంటి అనుకుంటున్నారా పిల్లలు? మరి పాలస్తీనా దేశంలో ద్రాక్ష పండ్లు అధికంగా పండుతూ ఉంటాయి. అయితే అక్కడ ద్రాక్షారసం పెండ్లిలో ఇవ్వటం ఆనవాయితీ అన్నమాట. అది గౌరవంగా ఉంటుంది. అయితే పిల్లలు, అక్కడ కూడా కానా పెండ్లిలో కూడా ద్రాక్షారసం ఇస్తూ ఉన్నారు. అయితే ఆ విందులో ద్రాక్షారసం అయిపోయింది. మరి ద్రాక్షారసం అయిపోతే ఎలాగా? పెండ్లిలో భోజనాలు అయిపోయినాయి అనుకో, మరి పెండ్లి యజమానుడు ఏమనుకుంటాడు? అయ్యో భోజనాలు అప్పుడే అయిపోయినాయా, తినాల్సి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, తినకుండా వెళ్ళిపోతారేమో అని బాధపడతా ఉంటారు కదా. ఇక్కడ కూడా పరిచారకులు ఏం చేస్తున్నారంటే, వడ్డించే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆందోళన చెందుతూ ఉన్నారు. అయ్యో ద్రాక్షారసం అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, ఈ సమస్య ఎలా పోయిద్ది అని ఆలోచిస్తూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎలాగా ఏం చేద్దామో అనుకుంటా ఉన్నారు. ఇంతలో ఏమైందంటే పిల్లలు, మరి అక్కడ మరియా ఉంది కదా, యేసయ్య తల్లి ఉంది కదా, ఆమెతో ఈ సమస్యను చెప్పుకుందామని పరిచారకులు వెళ్ళి చెప్పారు. అమ్మా మరి పెండ్లిలో ద్రాక్షారసం అయిపోయింది అని చెప్పారు. అవునా, అయ్యో అని చెప్పి యేసయ్య దగ్గరికి వెళ్ళింది మరియా. వెళ్ళి, బాబు మరి ద్రాక్షారసం అయిపోయిందంట, ఇక్కడ వీళ్ళందరూ చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు అని చెప్పింది. వెంటనే యేసయ్య ఏమన్నాడో తెలుసా పిల్లలు? అమ్మా నాతో నీకేం పని, నా సమయము ఇంకా రాలేదు అని.
ఆ మాట అనిన వెంటనే మరియా ఏమీ మాట్లాడలేదు పిల్లలు. వెంటనే ఏం చెప్పిందో తెలుసా పరిచారకులతో? ఆయన మీతో చెప్పునది చేయుడి అని చెప్పింది. అంతే, ఆ మాట చెప్పి వెళ్ళిపోయింది పిల్లలు. వెంటనే పరిచారకులు యేసయ్య ఎదురుగా నిలబడి ఉన్నారు. యేసయ్యకి లోబడి ఉన్నారు. యేసయ్యకి విధేయత చూపించారు. ఎక్కడికి వెళ్లకుండా అక్కడే నిలబడి యేసయ్య ఏం చెప్తాడా అని జాగ్రత్తగా వింటా ఉన్నారు, ఆలకిస్తా ఉన్నారు. యేసయ్య ఆ సమస్యను, అక్కడ వాళ్ళు చెందుతున్న ఆ ఆందోళన చెందుతున్నారు కదా, వారందరినీ గమనించారు. గమనించి చూస్తా ఉన్నాడు పిల్లలు. చూస్తా ఉండంగా యేసయ్యకి దగ్గరలో కొన్ని బాణలు కనిపించాయి. అవి రాతి బాణలు. ఏ బాణలు? రాతి బాణలు. ఎన్నున్నాయో తెలుసా? ఆరు రాతి బాణలున్నాయి. ఎన్నున్నాయి పిల్లలు? ఆరు రాతి బాణలున్నాయి. ఆ బాణాల దగ్గరికి వెళ్ళాడు యేసయ్య. అంతకుముందు దానిలో ద్రాక్షారసం ఉన్నది. ఇప్పుడైతే అయిపోయింది, ఖాళీ అయిపోయింది. అయితే యేసయ్య ఆ రాతి బాణాలను చూసి పరిచారకులతో అంటున్నాడు కదా, ఇదిగో నీళ్లను తీసుకొచ్చి ఈ రాతి బాణలు నిండుగా నింపండి, అంచులు మట్టుకు నింపండి అని చెప్పాడు పిల్లలు. పరిచారకులైతే మారు మాట్లాడలేదు, ఏమీ మాట్లాడలేదు. ద్రాక్షారసం అయిపోతే యేసయ్య నీళ్లను నింపమంటున్నాడేంటి అని ఒక్క మాట కూడా అనలేదు పిల్లలు. వెంటనే యేసయ్య చెప్పింది చేశారు. వాళ్ళు అందరూ కూడా ఆ రాతి బాణల్లో నీళ్లను పోశారు. ఎక్కడి వరకు అంటే పొర్లే వరకు, అంటే అంచుల మట్టుకు పోశారు. పోసిన తర్వాత అలాగ నిలబడ్డారు. అప్పుడు యేసయ్య ఏం చెప్పాడో తెలుసా? ఇదిగో విందు ప్రధాని యొద్దకు ముంచుకొని దీనిని తీసుకొని వెళ్ళి వడ్డించండి అన్నాడు. వెంటనే పరిచారకులు మరి ఆ నీళ్లను ముంచుకొని ఈ విందు ప్రధాని యొద్దకు వెళ్ళి పోశారు. నీళ్ళేమైపోయాయో తెలుసా పిల్లలు? ఇప్పుడు ద్రాక్షారసం అయిపోయాయి. అబ్బా, thank you Jesus చెప్పండి గట్టిగా, thank you Jesus. ఎంత గొప్ప కార్యం చేశాడు కదా. ఎవరైనా చేస్తారా పిల్లలు? నీళ్ళని ద్రాక్షారసంగా మార్చేస్తారా? మార్చలేరు కదా. ఇది యేసయ్యకే సాధ్యం కదా. ఆయన మొట్టమొదటి సూచక్రియ కానా పెండ్లిలో చేసి ఆయన మహిమను బయలుపరుచుకున్నాడు పిల్లలు. మరి యేసయ్యకి మాత్రమే తెలుసు, అలాగే పరిచారకులకి మాత్రమే తెలుసు. ఏంటి? నీళ్లను పోశారు కదా, ఆ నీళ్ళని ద్రాక్షారసంగా మారటం వాళ్ళకి మాత్రమే తెలుసు. మరి ప్రధాని, విందు ప్రధాని ఏమన్నాడో తెలుసా? మరి పెండ్లి కుమారుని పిలిచి అంటున్నాడు కదా, ఇదిగో మరి అందరూ అయితే ఏం చేస్తారో తెలుసా? పెండ్లిలో మంచి ద్రాక్షారసం పోస్తారు.
వాళ్ళు మత్తులుగా ఉన్నప్పుడు మరి తర్వాత జబ్బు ద్రాక్షారసం పోస్తారు. నువ్వైతే అలా చేయలేదు, మరి చక్కగా మంచి ద్రాక్షారసాన్ని మాకు అందరికీ వడ్డిస్తున్నావు అని చెప్పి చాలా చక్కగా మెచ్చుకున్నాడు పిల్లలు. మరి పిల్లలు, దీనిలో ఏమర్థమైంది మీకు? మరి మరియా తన తల్లి చెప్పిన మాటకి యేసయ్య లోబడ్డాడు కదా, విధేయత చూపించాడు. అలాగే అక్కడ ఉన్న సమస్యను తొలగించాడు పిల్లలు. అక్కడ వాళ్ళు చెందుతున్న ఆందోళనను చూశాడు, వాళ్ళ సమస్య ఏంటో అని గ్రహించాడు. పిల్లలు, మనకు కూడా ఏదైనా సమస్య వస్తే ఎవరితో చెప్పుకోవాలి? వెంటనే యేసయ్యతో చెప్పుకోవాలి, ప్రార్థన చేయాలి. మన సమస్య ఏంటో ఆయనతో చెప్పుకోవాలి. వెంటనే మన సమస్యను ఆయన తీసివేస్తాడు పిల్లలు. ఎవరూ తీసివేయలేరు. అమ్మ తీసేస్తుందా? నాన్న తీసివేస్తాడా? మన అన్నయ్య కానీ అక్క కానీ మన బంధువులు కానీ ఎవ్వరూ తీసివేయలేరు. కానీ ఒకే ఒక్కళ్ళు ఎవరంటే మన యేసయ్య మాత్రమే మనకున్న దుఃఖాన్ని కానీ బాధను కానీ సమస్య కానీ ఇబ్బంది కానీ ఏదున్నా కానీ ప్ర మన పిల్లలు యేసయ్య దగ్గర ప్రార్థన చేస్తే వెంటనే ఆ సమస్య వెళ్ళిపోతుంది, విడుదల కలుగుతుంది పిల్లలు. మరి ఏంటో తెలుసా, యేసయ్యకి మనం ఫోన్ చేయొచ్చు. అదేంటక్క, యేసయ్యకి ఫోన్ నెంబర్ ఉందా? యేసయ్యకి ఫోన్ నెంబర్ ఉంది తెలుసా? మరి నాకు ఎలాగైతే ఉందో, మీ మమ్మీకి మీ డాడీకి ఎలాగైతే ఉన్నదో యేసయ్యకి కూడా ఒక ఫోన్ నెంబర్ ఉంది. మరి మనం అన్నీ మాట్లాడొచ్చు. యేసయ్య, నేను ఈరోజు ఇది చేశాను, ఈరోజు నాకు ఈ సమస్య వచ్చింది, ఈ బాధ వచ్చింది, ఈ సంతోషంగా ఉన్నాను నేను ఇలాగా, ఈరోజు ఈ సంతోషం కలిగింది యేసయ్య అని ఇలాగ నువ్వన్నీ మాట్లాడొచ్చు. మాట్లాడతావా? చెప్పనా ఫోన్ నెంబర్ ఏంటో? చెప్పేనా పిల్లలు? చెప్తున్నా, మరి అందరు రాసుకోండి. ఇర్మియా ముప్పై మూడు మూడు. ఇదే యేసయ్య ఫోన్ నెంబర్, ఇర్మియా ముప్పై మూడు మూడు. బైబిల్ తీసారా పిల్లలు? అందరూ తీసారా? తీయండి. ఏముంది అక్కడ? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. ఏమంటున్నాడు పిల్లలు? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. అంటే నీ సమస్యను ఏదైతే ఆయనకు మొరపెట్టుకుంటావో, నీ దుఃఖము, నీ వేదన, నీ బాధ ఏదైతే ఉంటుందో పిల్లలు, అవన్నీ ఏసైతే చెప్తే యేసయ్య ఏమంటున్నాడు? నేను వింటాను, నేను నీకు జవాబిస్తాను, ఆన్సర్ ఇస్తాను అని అంటున్నాడు. మరి యేసయ్యకి మొరపెట్టుకుందామా? యేసయ్యకి ఫోన్ చేద్దామా? మనకున్న సమస్యను యేసయ్యకి చెప్పుకుంటే యేసయ్య తీసివేస్తాడు పిల్లలు. మరి అలా చేద్దామా? ఇక నుంచి మీరు ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, సరేనా? మరి మొదట్లోనే చెప్పాను కదా మీకు ఒక ప్రశ్న ఉంటుందని. చెప్పనా మరి? వేయనా? యేసయ్య బాణల దగ్గరికి వెళ్ళాడు కదా, రాతి బాణల దగ్గరికి. ఆ రాతి బాణల్లో నీళ్ళని నింపమన్నాడు. అవి ఎన్ని రాతి బాణలు పిల్లలు? ప్రశ్న ఇంకోసారి. యేసయ్య రాతి బాణల దగ్గరికి వెళ్ళాడు, నీళ్లతో ఆ రాతి బాణలు నింపమన్నాడు. అవి ఎన్ని రాతి బాణలు? మీ ఆన్సరు కామెంట్ బాక్స్లో నాకు పంపించండి. సరేనా పిల్లలు? ఓకేనా? మరి ఇంకొత్త స్టోరీతో మీ ముందుకు వస్తాను. మీ పింకక్క. బాయ్ బాయ్ పిల్లలు.